హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ పొంగల్. ఇవాళైతే అసలు అద్దరిపోయే కలెక్షన్స్ తోటి, మీకు మార్కెట్లో ఎక్కడా దొరకని కలెక్షన్స్ తోటి ఇవాళైతే మీ ముందుకైతే వచ్చేసాను. మన ఛానల్ ఫస్ట్ టైం కానీ మీరు చూస్తున్నట్లయితే కంపల్సరీ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వండర్ఫుల్ కలెక్షన్స్ రీజనబుల్ ప్రైస్లో రెగ్యులర్గా మీకు అందించడానికైతే నేను ట్రై చేస్తాను. ఇదిగోండి ఒక్కసారి చూడండి. ఇదిగోండి ఇదంతా మనకి క్లాత్ చూడండి, అసలు కొత్తగా వస్తుంది క్లాత్. మొత్తం సిల్వర్ వీవింగ్ అండి క్లాత్ మొత్తం. మొత్తం మనకి జిగ్జాగ్ డిజైన్స్ అరిపిస్తుందండి. బేలా కంపెనీ వాడి 2 కట్ శారీస్ 6 మీటర్స్ అయితే వస్తాయి. ఇదిగోండి ఒకసారి నేను మీకు ఓవరాల్గా చూపించేస్తాను చూడండి.
కొద్ది గట్టిగా.
6 మీటర్స్ ఉంటుందండి శారీ లెంత్ అయితే. వన్ జాయింట్ శారీ, జాయింట్ వచ్చి మీకు కరెక్ట్గా పిలుసులోకి అయితే వెళ్ళిపోతుంది. అసలు ఎంత బాగుందో చూసారా. ఇవన్నీ 2000 రూపాయల శారీస్ అండి. ఇదిగోండి ఫ్యాబ్రిక్ అయితే మెరిసిపోతుంది. సిల్వర్ విత్ నీమ్ జెరీ సిల్వర్ అండి. దీన్ని నీమ్ జెరీ సిల్వర్ అంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు లాంగ్ ఫ్రాకులకైనా శారీస్కైనా అసలు అద్దరిపోతాయండి. క్లాత్ కూడా మీకు అసలు మామూలుగా ఉండదు, ఒక రేంజ్లో ఉంటుంది. 2000 రూపాయలండి. 2000 రూపాయల శారీస్ జస్ట్ మీకు ఓన్లీ 299 రూపీస్ మాత్రమే అండి. ఇదిగోండి అంటే జాయింట్ శారీస్ అండి ఇవి. బ్లౌజులు అయితే అడగద్దండి. ఇదిగోండి ఈ శారీకి అయితే బ్లౌజ్ వచ్చింది. కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావండి. చూడండి అసలు కలర్స్ అయితే అద్దరిపోతున్నాయి. ఇది వచ్చేసి మనకి వైన్ కలర్ అండి. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్, ఇది వచ్చేసి ప్యూర్ రెడ్. అసలు క్లాత్ కానీ లడ్డూ లేదు, లడ్డూ లాగా ఉందండి శారీ అయితే. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి అసలు కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఇవన్నీ మొత్తం నీమ్ జెరీ శారీస్ అండి, విత్ సిల్వర్ అండి. చాలా చాలా బాగుంది. కలర్స్ కూడా పేస్టియల్ కలర్స్. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కలర్స్ చూసారు ఎంత బాగున్నాయో.
జరీ లైన్ చూపించండి.
మొత్తం సిల్వర్ జెరీ లైన్స్ అండి. ఇదిగోండి క్లాత్ అయితే మెత్తగా ఉంటుంది. అసలు మీకు ఫ్రాకులకైనా శారీస్కైనా అసలు అద్దరిపోతాయండి. మీకు ఎక్కడ ఇలాంటి కలర్స్ కలెక్షన్స్ దొరకవండి ఇంత తక్కువ రేటుకి అయితే. ఇవన్నీ పొంగల్ ఆఫర్స్లో మనమైతే అందిస్తున్నాం ఫ్రెండ్స్. మీకు ఏ శారీ కావాలో ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇదిగోండి క్లాత్ అయితే 6 మీటర్స్ ఉంటుంది. జాయింట్ కూడా ఖచ్చితంగా కుర్చీలోకి వచ్చిందండి. పెద్ద శారీస్ ఇవి, 6 మీటర్ శారీస్ సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. ఇదిగోండి సేమ్ వీటిలోనే నీమ్ జెరీ శారీస్లోనే రాయల్ బ్లూ కలర్. అసలు ఎంత బాగుందో చూసారు. ఈ కలర్స్ అసలు తొందరగా దొరకవండి. క్లాత్ కూడా మెత్తగా ఉంటుంది, ప్లస్ మీకు డిఫరెంట్గా ఉంటుంది. క్యాట్లాగ్ శారీస్ ఇవన్నీ. ఇదిగోండి అసలు సూపర్ అంటే సూపర్. ఇది వచ్చేసి మనకి కాఫీ కలర్ అండి.
ఇంత ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ మనకి ఇదిగోండి నీమ్ జెరీ లైన్స్ అండి. చాలా చాలా బాగుంటాయి. ఇదిగోండి 1 2 3 4 ఇలాగా శారీకి వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. ఇదిగోండి ఇందులో కావాలంటే 2 శారీస్ అవైలబుల్ ఉన్నాయి. Same colour same design 2 saris కావాలన్నా అవైలబుల్ ఉన్నాయండి. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి బ్లాక్ అండి, నీమ్ జెరీలో బ్లాక్. అసలు చూడండి అసలు ఎలా ఉన్నాయంటే ఒక రేంజ్లో ఉన్నాయండి కలెక్షన్స్. మీకు మార్కెట్లో ఇలాంటి క్వాలిటీ ఇలాంటి కలెక్షన్స్ అయితే ఎక్కడా దొరకవండి. ఇంత తక్కువ ప్రైస్కి అయితే డ్యామ్ షూర్ దొరకవండి. నేనైతే గ్యారంటీ చెప్తాను, బల్లగుద్ది చెప్తున్నానండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Neem zari georgette all over saris అండి. 1500 రూపాయలు 2000 రూపాయలు ఉండే బేలా బ్రాండెడ్ శారీస్. ఈ శారీ కావాలన్నా కూడా ఇదిగోండి 2 శారీస్ ఉన్నాయి. ఎవరికైనా సిస్టర్స్ కాంబో కానీ లేకపోతే డాటర్స్ కాంబో కానీ కావాలన్నా కూడా మీరు మదర్ అండ్ డాటర్ కావాలన్నా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్ అండి, చాలా బాగుంది చూసారా. Purple colour 1 joint saris అండి. 6 మీటర్స్ వస్తాయి. కొన్నిటికి రన్నింగ్లో జాయింట్లు వస్తాయండి, కొన్నిటికి సపరేట్గా వస్తాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. క్లాత్లు అయితే క్వాలిటీ అయితే అద్దరిపోతుంది. ఎక్కడా దొరకని కలెక్షన్స్ రీజనబుల్ ప్రైస్లో అయితే మనం అందిస్తున్నాం. చూడండి అసలు ఇదంతా షైనీగా ఉంటుందండి, మెత్తగా ఉంటుంది. అసలు తిరుపతి లడ్డూలాగా ఉందండి. అసలు పట్టుకుంటే అలా ఉంది. నాకైతే అలా బాగా నచ్చింది. మీకు లావు ఆటోలకి బాగా హైట్గా ఉన్న వాళ్ళకి కూడా బాగా సరిపోతాయండి. ఎందుకంటే మెజర్మెంట్ ఎక్కువ ఉంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. ప్యూర్ క్యాట్లాగ్ శారీస్ ఇవన్నీ. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఓన్లీ 299 రూపీస్ అండి. 3 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఇది బ్లాక్ మీద రెడ్ కలర్ అండి. ఇది రెడ్ పింక్ మిక్సింగ్ కాంబినేషన్స్ అయితే అద్దరిపోతున్నాయండి. ఇదిగోండి ఇవి కూడా 2 శారీస్ అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇప్పుడు అందరూ చాలా బాగా అడుగుతున్నారండి బ్లూ కలరు. అసలు ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న కలరు బ్లూ కలరు. సూపర్ అంటే సూపర్గా ఉందండి. చూడండి అసలు ఎంత బాగుందో. మల్టీ కలర్స్ అండి ఇవన్నీ. చూడండి అబ్జర్వ్ చేయండి, మల్టీ కలర్స్.
ఏ శారీ ఓపెన్ చేసినా అసలు ఏ శారీకి అది సూపర్గా ఉన్నాయండి. ఆల్ ఓవర్ డిజైన్స్ వచ్చినాయి, జరీ బోర్డర్స్ వచ్చినాయి, సూపర్గా ఉన్నాయి కలెక్షన్స్ అయితే.
నేను ఇంకోటి చెప్పదలుచుకున్నా అండి, ఒక కస్టమర్ బెంగళూరు నుంచి మనకి ఒక శారీ ఫోటో పెట్టారండి ఇలా మల్టీ కలర్ తోటి. వాళ్ళు మీటర్ వచ్చేసి 250 రూపీస్ కొన్నారంటండి ఒక్క మీటర్. మాకు వీటిలో కలెక్షన్స్ కావాలని చెప్పి వాట్సాప్ పెడితే మన దగ్గర ఉన్న కలెక్షన్స్ వీటిలో పిక్స్ పెడితే వాళ్ళు దగ్గర దగ్గరగా మన దగ్గర అర డజన్ శారీస్ బుక్ చేసుకున్నారండి. మీరు కూడా ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే మీటర్ 250 అంటే 6 మీటర్లు లెక్కేసుకోండి, ఇంకా దగ్గర దగ్గర 1500 ఉంటుంది. మనం ఏంటంటే 299 ఎందుకంటే మనం తగ్గించేస్తున్నాం. ఇవి జాయింట్ వచ్చింది అంతే, వన్ జాయింట్ వచ్చింది. దానివల్లే మీరు కట్టుకుంటే బార్ చీర లాగే ఉంటుంది, జాయింట్ కుర్చీలోకి వెళ్ళిద్ది. ఇవన్నీ యాజ్ యూజువల్ అండి, మనం రెగ్యులర్గా చెప్పేదే. ఏదైనా బై మిస్టేక్ 100లో ఒకటారు ఏదైనా స్మాల్ డిఫరెంట్ ఏదైనా మిస్టేక్ ఉన్నా డ్యామేజ్ ఉన్నా ఎటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు అయితే ఉండవండి. యాజ్ యూజువల్ రెగ్యులర్గా చెప్పేదే, కాకపోతే రావు బై, ఎందుకంటే ఇవన్నీ ఆల్రెడీ చెకింగ్ చేసినవి. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే మీరు చేయాల్సింది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి బ్యూటిఫుల్ వీడియోస్ మీరు చక్కగా బుక్ చేసుకొని హ్యాపీగా మీరు ఫెస్టివల్ చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you for watching. Bye bye.